భూభారతికి సంబంధించి సాగుదారు కాలంలో ఖచ్చితంగా ఎవరైతే సాగు చేస్తున్నారో వారి పేరు ఉండాలన్న అంశం గురించి వచ్చింది. అందులో భాగంగా ఎవరైతే కౌలు చేస్తున్నారో వారి పేరు పెట్టాలని ఈ ప్రభుత్వం నిర్ణయించిందని అంతకుముందు మనం మాట్లాడుకున్నాం. అదే క్రమంలో ఇప్పుడు ఈ కొత్తగా వచ్చే చట్టంలో దీనికి సంబంధించి చాలా చర్చ జరిగింది, చాలామంది వ్యతిరేకించారు. ఈ కౌలుదారుల పేర్లు రాసే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఇది చాలా పెద్ద సమస్య, మామూలు కాదు. జనాల్లో విపరీతమైన భయాలు కూడా కల్పించిన ఒక అంశం కీలకంగా. అంటే దీని గురించి భూభారతి చట్టం ఏం చెప్తుంది, రూల్స్లో ఏం రాబోతుందని మాట్లాడే ముందు అసలు సమస్య అంటే మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకు వచ్చింది ఆ నియమం మళ్ళీ భూభారతిలో? గడిచిన ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా, అంటే ముఖ్యంగా భూ రికార్డుల ప్రక్షాళన ప్రారంభమైన రెండు వేల పదిహేడు, ఆ తర్వాత రెండు వేల ఇరవైలో ధరణి వచ్చినప్పటి నుంచి తెలంగాణలో ఒక అతిపెద్ద భూమి సమస్య ఏంటంటే కొన్ని లక్షల మంది రైతులు భూమి కొనుక్కొని తరాలుగా సాగు చేసుకుంటున్నారు. నోటి మాటతో కొని ఉండొచ్చు, తెల్లకాగితాల మీద కొని ఉండొచ్చు, లేదా అప్పుడు భూస్వాములు భూములు వదిలేసి వెళ్ళిపోతే ఆ భూములు సాగులో ఉండొచ్చు. తరాలుగా వాళ్ళ పేర్లు అనుభవదారు కాలంలో రాసుకుంటూ రావటం జరిగింది ప్రభుత్వం. రెండు వేల పదిహేడు నుంచి పహానీ నిర్వహణ ఆగిపోయింది, అంటే సాగుదారి కాలము రాయటం ఆగిపోయింది. రెండు వేల ఇరవైలో ధరణి వచ్చినప్పుడు ఎవరైతే పట్టా కాలంలో ఉన్నారో వాళ్ళకే పట్టాలు వచ్చినాయి, కానీ అనుభవదారు కాలంలో ఉన్న వాళ్ళకి పాసు పుస్తకాలు రాలేదు. చాలా చోట్ల వాళ్ళ మీద ఒత్తిడి వచ్చి బయటకు పంపించటము, లేదా వాళ్ళు అనుభవంలో ఉంటే వేరే వాళ్ళకి పాసు పుస్తకాలు రావటం జరిగింది. కొంతమంది సాదా బైనామాల ద్వారా రెగ్యులేట్ చేయించుకున్నారు. సమస్య ఏంటంటే నేను భూమి దున్నుకుంటున్నా, తరాలుగా ఆ భూమిని అనుభవిస్తున్నా, నిన్న మొన్నటి వరకు నా పేరు కనీసం అనుభవదారు కాలంలోనే ఉండేది. ఎప్పుడైతే ధరణి వచ్చిందో ఆ కాస్త ఆధారం కూడా పోయింది. మనం మాట్లాడుతుంది ఎవరి గురించి? యజమానుల గురించే. నేను యజమానినే, నాకు నేను కౌలుదారిని కాదు, నాకు ఆ భూమి మీద సంపూర్ణ హక్కులు ఉన్నాయి, కానీ కాగితం లేదు, రిజిస్టర్డ్ దస్తావేజు లేదు నా దగ్గర. తరాలుగా నేను దున్నుకుంటున్నట్టుగా అనుభవదారు కాలంలో ఉంది. చట్టం ఏమంటది? పన్నెండు సంవత్సరాల పైగా ఓనర్ అభ్యంతరం పెట్టకుండా నా అనుభవంలో ఉంటే నేను హక్కులు అడగొచ్చు, నేను హక్కులు పొందొచ్చు. కానీ ఇట్లా చాలామందికి అన్యాయం జరిగింది కాబట్టి ప్రభుత్వం చేసిన ఆలోచన ఏంటి? ఎవరైతే నిజమైన భూమి యజమానులు అయి ఉండి, తరాలుగా అనుభవంలో ఉండి, నిన్న మొన్నటి వరకు అనుభవదారు కాలంలో కూడా నమోదై ఉండి, వాళ్ళ పేర్లు ఎప్పుడైతే పోయినాయో, వాళ్ళ పట్టదాలు కాలేకపోయారో వాళ్ళ పేర్లని నమోదు చేయడం కోసం మాత్రమే ఆక్యుపెంట్ కాలం తీసుకొచ్చారు. అంటే దాని అర్థమైంది, ఈరోజు నేను భూమి ఆక్యుపేషన్ పోతే నా పేరు ఎవరు రాయరు. రెండోది, ఇప్పట్లో కాదు, మనం ఎప్పుడు గురించి మాట్లాడుతున్నాం, రెండు వేల పద్నాలుగు నాటికి ఆ అనుభవంలో ఉండి ఆధారం ఉండి ఇప్పటికి కొనసాగిన వాళ్ళ పేర్లు ఆక్యుపెంట్ కాలంలో రాస్తారు తప్ప ఈరోజు కొత్తగా ఎవరైనా భూమిని ఆక్రమించుకుంటేనో, ఈరోజు కొత్తగా ఎవరు అనుభవంలోకి పోతే వాళ్ళ పేర్లు రాయడానికి అవకాశం ఉండదు. మరీ ముఖ్యంగా కౌలుదారుల పేర్లు రాసే ప్రసక్తే ఉండదు. ఎప్పుడు రాయలేదు ఆరు ఆరులో, ఎప్పుడు రాసిన కౌలుదారుల పేర్లు? డెబ్బై ఒకటి ఆరో చట్టం కింద కూడా కౌలుదారుల పేర్లు రాయలే. రెండు వేల పదకొండు నుంచి మనకి ఎల్ఈసీ చట్టం అని ఒక వేరే చట్టం ఉంది, ఆ చట్టం కింద ప్రత్యేక రిజిస్టర్లు ఉంటాయి, కౌలుదారుల పేర్లు దాంట్లో రాస్తారు తప్ప మనం ఎప్పుడు ఆరు వాళ్ళు రాయలేదు. ఒక స్పష్టత ఏంటంటే భూభారతి చట్టంలో కీలకంగా భాగస్వామైన వ్యక్తిగా చెప్తున్నాను, దాంట్లో ఆక్యుపెంట్ కాలంలో కౌలుదారుల పేర్లు రావు. ఆక్యుపెంట్ కాలంలో ఎప్పుడైనా భూమిని ఆక్రమించుకుంటే వాళ్ళ పేర్లు రాయడానికి అవకాశమే ఈ చట్టంలో ఉండదు. ఇంకొక కీలక విషయం కూడా మీకు చెప్తా, రైతులందరూ కూడా అర్థం కావాలి. మళ్ళీ చేతిరాత పహానీలు వస్తాయట, మళ్ళీ ఊళ్ళో అధికారులు వస్తారు, ఆయన చేతిలోనే రిజిస్టర్ ఉంటుంది, ఆయననే కబ్జా కాలం రాస్తాడు. ఇవన్నీ అపోహలు. అసలు మాన్యువల్ రికార్డు ఉండదు, ఉండదు, ఉండదు. ఈ కొత్త చట్టంలో ఉండదు. మాన్యువల్ కాపీ ఎప్పుడు అంటున్నారంటే సంవత్సరానికి ఒక్కసారి, ప్రతి సంవత్సరము డిసెంబర్ ముప్పై ఒకటికి అప్పటిదాకా రికార్డులో ఏది ఉందో దాన్ని ఒక కాపీ తీసి పెడతారు. ఎందుకంటే ఏ ఇంత మునుపు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి పహానీ ఉండేది, ధరణికి వచ్చినాక ఏ సంవత్సరంలో ఏ చేంజెస్ తెలియట్లేదు. కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి రికార్డులో ఉన్నదాన్ని కాపీ చేసి రాసి పెడతారు తప్ప కాగితాల మీద రికార్డు రాసి కంప్యూటర్లకు ఎక్కించే ప్రక్రియ ఉండదు. కాబట్టి కౌలుదారో, బలవంతంగా భూమిని ఆక్రమించుకున్న వాళ్ళు, ఓనర్ కాని వాళ్ళకి వాళ్ళ పేర్లు రికార్డులో రాసే అధికారం ఉండదు. అలాంటి వాళ్ళు భయపడాల్సిన పని, భూ యజమానులు ఈ ఆక్యుపేషన్ కాలం ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు.